శాస్త్రవేత్తలు మనిషి మెదడు ఎంత శక్తివంతమో తెలుసుకోవడానికి ఒక ప్రయోగం చేద్దాం అనుకుంటారు. దానికి ఒక ఖైదీని ఎంచుకుంటారు. ఆ ఖైదీకి ఇనప కుర్చీలో కూర్చోపెట్టి కరెంటు పెట్టి చంపే శిక్ష పడుతుంది. అయితే ఆ ఖైదీతో ఈ శాస్త్రవేత్తలు, నా ప్రయోగానికి నువ్వు సహకరించి ఒప్పుకుంటే నీకు ఆ కరెంటు కుర్చీలో ఘోరంగా చావకుండా, నీకు ఏ నొప్పి తెలియకుండా నీ చేతి నరాలు కోసి నీ ఒంట్లోంచి రక్తాన్ని మెల్లిమెల్లిగా బయటికి తీస్తూ నీ ప్రాణం నీకు తెలియకుండానే తీసేస్తాం, అది నువ్వు ఒప్పుకుంటే. అప్పుడు ఆ ఖైదీ ఎలాగో చావాల్సిందే, ఆ కరెంటు కుర్చీలో కుక్క చావు చావడం కన్నా తెలియకుండా చచ్చిపోవడమే బెటర్ అనుకొని ప్రయోగానికి ఒప్పుకుంటాడు. ప్రయోగం మొదలు పెడతారు. ఆ ఖైదీని స్ట్రక్చర్ మీద పడుకోబెట్టి చేతులు కాలు కట్టేసి చేతి నరాన్ని కత్తితో కోస్తారు. అది పై పైన ఒక చిన్న గీతలాగా. అప్పుడు ఆ ఖైదీ తన చేతి నరాన్ని కట్ చేశారు అనుకుంటాడు. ఇంకా శాస్త్రవేత్తలు చేతికి కింద ఒక గిన్నె పెట్టి చేతి పైనుంచి నీళ్లు పోస్తారు. ఆ నీళ్లు గిన్నెలో పక్కనున్న సీసాలో పడేటట్టు. ఇంకా కింద పడే ప్రతి బొట్టు సౌండ్ విని ఆ ఖైదీ తన రక్తం బయటకు వచ్చేస్తుంది అని ఫీల్ అవుతాడు. అలా ఆలోచిస్తూ నీరసం అయిపోయినట్టు ఫీల్ అవుతాడు. గుండె చప్పుడు పెరుగుతుంది. ఆ శాస్త్రవేత్తలు మెల్లిగా నీళ్లుని కొంచెం కొంచెంగా పోస్తుంటారు, ఆ ఖైదీ ఇంకా రక్తం మొత్తం వచ్చేస్తుందని అనుకోవడానికి. కొద్దిసేపటికి ఆ నీటిని పోయడం ఒక్కసారిగా ఆపేస్తారు. ఆ ఖైదీకి ఇంకా రక్తం మొత్తం వచ్చేసింది అనుకుని ఒక్కసారిగా గుండెపోటు వచ్చినట్టు చచ్చిపోయినట్టు ఫీల్ అవుతాడు. నిజానికి ఆ ఖైదీ ఒంటిలోంచి ఒక్క రక్తపు బొట్టు కూడా బయటికి రాలేదు. ఈ ప్రయోగంతో తేలింది ఏంటంటే, మనం ఏది ఆలోచిస్తామో, ఏది చెయ్యాలనుకుంటామో మన మెదడు మనకి అదే పదే పదే చెప్తుంది. మంచి ఆలోచిస్తే మంచి, చెడు ఆలోచిస్తే చెడు. దాన్ని బట్టే మన మెదడు మనల్ని నడిపిస్తుంది. So think positive, be positive.